హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈ రెండు రోజుల నుంచి కుకింగ్ వీడియోస్ పెట్టకపోవడానికి కారణం అయితే మా పాపకు పుట్టెంటుకలు తీపించడానికి అని చెప్పి తిరుపతికి అయితే వెళ్ళాము. ఆ వెంకన్న తండ్రి దర్శనం కోసం అయితే వెళ్ళాము. దర్శనం చేసుకొని హోటల్కి వచ్చేసాము. మేము వచ్చింది తాజ్ హోటల్ అండి. తాజ్ హోటల్ రతన్ టాటా గారిది ఈ హోటలు. ఈ హోటల్ రెంటు ఓన్లీ వన్ నైట్కి టెన్ థౌజండ్ అనమాట, వన్ డేకి. చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్, కానీ వాళ్ళు ట్రీట్ చేసే విధానం కూడా అంతే బాగుండిద్ది. చూస్తున్నారు కదా, ఇదేనండి రూము. రూమ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. నా పెళ్ళి కాకముందు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా నేను ఇలాంటి హోటల్లో స్టే చేసిందే లేదు. అట్లాంటిది మా వారు నాకు సడన్గా సర్ప్రైజ్గా ఇలా చేశారు. నాకు మాత్రం కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మా హస్బెండ్ దొరకడం నాకు చాలా అదృష్టంగా. మీరు ఎప్పుడైనా ఇలా ఫీల్ అయ్యారా? ఫీల్ అయితే కామెంట్.